నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు కువైట్లోని ప్రవాసులకు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా చాలామంది మనం చూసుకుంటే వాళ్ళ యొక్క కుటుంబాలను కువైట్కు తీసుకురావాలంటే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అటువంటి వారికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికెట్ ఉండాలని చెప్పేసి, అలాగే రకరకాల ఆంక్షలు అయితే ఉన్నాయన్నమాట మన ఫ్యామిలీని కువైట్కు తీసుకురావాలంటే. ఇప్పుడు దానికి సంబంధించి ఆయన ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. కువైట్కు ప్రవాసులు తమ యొక్క కుటుంబాలను తెచ్చుకోవాలంటే స్థానిక విమానయాన సంస్థల అవసరాన్ని రద్దు చేయడం మరియు సింగిల్ మల్టిపుల్ ఎంట్రీ వీసాలకు బదులుగా మూడు నెలల ఫ్యామిలీ విజిట్ వీసాను ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు. వీసాను ఆరు నెలలు లేదా ఒక సంవత్సరం పాటు పొడిగించుకోవచ్చని చెప్పేసి, అలాగే సందర్శకులు అవసరమైన రుసుములు చెల్లించి తమకు నచ్చిన వారిని ఎంపిక చేసుకుంటారని చెప్పేసి, ప్రత్యేకించి ఈ విషయంలో ఉల్లంఘనలు చాలా తక్కువగా ఉన్నాయి. అలాగే రాబోయే రోజుల్లో కువైట్ ప్రభుత్వం కువైట్ మనం చూసుకుంటే పెద్ద విమానాశ్రయాన్ని ప్రారంభిస్తూ ఉంది. స్థానిక మార్కెట్ను విడిచిపెట్టిన అన్ని విమానయాన కంపెనీలను తిరిగి తీసుకురావాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. కువైట్ మొత్తాన్ని మార్కెట్ చేయడమే మా లక్ష్యం అని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. చాలా వరకు మనం చూసుకుంటే ఫ్యామిలీ వీసా కానీ మనం తీసుకుంటే కానీ కువైట్కు సంబంధించిన స్థానిక విమానాలలో మాత్రమే కువైట్కు రావాల్సి ఉంటుంది. అందులోని టికెట్లు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అవసరాన్ని కూడా రద్దు చేయడాన్ని అధికారులు పరిశీలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ మన యొక్క తల్లిదండ్రులు లేదా భార్య పిల్లలు తీసుకునేదానికి అవకాశం ఉంది. ఇక పైన బంధువులను కూడా కువైట్కు రప్పించుకునేందుకు వీలుగా అయితే కొద్దిగా చట్టాన్ని అయితే సవరణలు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తిగా అధ్యయనం చేసి సవరణలు అయిపోయిన తర్వాత కువైట్ క్యాబినెట్ ముందుకు పంపితే కానీ కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలిపితే ఈ యొక్క కొత్త రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే జీతానికి సంబంధించి ఎనిమిది వందల దినారులు అయితే పరిమితి ఉందన్నమాట. దాన్ని కూడా తగ్గించే యోచనలో ఉన్నట్లయితే కథనాలు వస్తూ ఉన్నాయి. మరి చట్టాన్ని వీళ్ళు పూర్తిగా రూపొందించిన తర్వాత మనకైతే పూర్తి విషయాలు తెలుస్తాయి. కువైట్ ఉప ప్రధానమంత్రి గారు ప్రస్తుతం ఫ్యామిలీ వీసాకు సంబంధించి, ఫ్యామిలీ విజిట్ వీసాలకు సంబంధించి కొన్ని కీలక సవరణలు చేస్తూ ఉన్నట్లు ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.